జై శ్రీరామ్. భిక్షగాళ్ళకి డబ్బులు దానం చేయకుండా ఆహార పదార్థాలు దానం చేద్దాం. మీరు ఐదు రూపాయలు వేద్దాం అనుకుంటే ఐదు రూపాయల బిస్కెట్ల ప్యాకెట్ కానీ ఫ్రూట్ కానీ ఇస్తే, పది రూపాయలు దానం చేద్దాం అనుకుంటే పది రూపాయలకి విలువైన ఆహార పదార్థం ప్యాకెట్, పులిహోర ప్యాకెట్ కానీ అరటిపళ్ళు ఏదో ఒకటి. రూపాయి దానం చేద్దాం అనుకుంటే రూపాయి బిస్కెట్ అన్నీ ఉన్నాయి, అన్నీ అందుబాటులో ఉన్నాయి. మూడు రూపాయల బిస్కెట్ల ప్యాకెట్ ఉంది, రూపాయి బిస్కెట్ల ప్యాకెట్ ఉంది. తినుబండారం మాత్రమే దానం చేద్దాం. ప్రయత్నం చేయాలి కదా, ప్రయత్నం చేద్దాం. ప్రయత్నంగా చేసి కేవలం ఆహార పదార్థాన్ని దానంగా చేద్దాం. వాళ్ళకి డబ్బులు దానం చేసినట్టయితే అది మనకు తెలుసు వాళ్ళు ఎలా ఖర్చు పెడతారో. చాలామంది మనకు తెలిసిన ఎవరని చెప్పక్కర్లేదు. ఆహార పదార్థమే దానం చేయడం ఉత్తమం. అందరం కూడా చాలా చోట్ల ఈ మెసేజ్ మనం చూస్తున్నాం. ఎవరైనా డబ్బులు మాత్రమే కావాలి, మాకు అది వద్దు, ఆ బిస్కెట్ల ప్యాకెట్ వద్దు, లేకపోతే ఫ్రూట్ వద్దు అంటే మానేద్దాం, వాళ్ళకి కూడా మానేద్దాం. ఇచ్చి వాడి ఆరోగ్యాన్ని పాడు చేయడం కంటే వాడు ఏం తింటాడో ఏం తాగుతాడో మనకు తెలుసు కదా ఆ డబ్బులతో. కాబట్టి ఇచ్చి వాడి ఆరోగ్యం పాడు చేయడం కంటే ఊరుకోవడం మంచిది. అలాంటి వాళ్ళకి మనం దానం చేయక్కర్లేదు. కాబట్టి ఆహార పదార్థం మాత్రమే దానం చేసేలాగా ప్లాన్ చేసుకుందాం. బిస్కెట్ల ప్యాకెట్ లేకపోతే అదే వెళ్ళేటప్పుడు ప్రయత్నపూర్వకంగా కూడా తీసుకెళ్దాం. ప్రయత్నపూర్వకంగా చేసిన దానికి ఫలితం ఎక్కువ ఉంటుంది కదా. పనిగట్టుకుని ప్రయత్నం చేసి మరీ మనం దానం చేయడం అత్యంత అత్యంత ఉత్తమం కదా. కాబట్టి అలా కూడా అందరం ట్రై చేద్దాం. జై శ్రీరామ్. ఈ మెసేజ్ని షేర్ చేయండి. Thank you.